కోల్కతా ఆర్జీకేఆర్ మెడికల్ కాలేజీలో నైట్ డ్యూటీలో ఉన్న పీజీ వైద్య విద్యార్థినిపై జరిగిన అత్యాచారాన్ని ఖండిస్తూ ఆయుష్ డాక్టర్లు మరియు పారామెడికల్ సిబ్బంది సంఘీభావం. నిష్పాక్షిక విచారణ చేపట్టి నిందితులకు కఠిన శిక్ష విధించాలి. డాక్టర్లకు రక్షణ కల్పించే సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ సిపిఏ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఆయుష్ వైద్యాధికారులు మరియు పారామెడికల్ సిబ్బంది విశాఖ జిల్లా.
అమ్మాయిని ఒక అమ్మలా చూసుకో. ఎందుకంటే ఒక మదర్, ఒక వైఫ్, ఒక సిస్టర్, ఒక girl friend, everybody is a women. ఎవరు ఒక మగాడు మగాడు ఎప్పుడు ఉండలేరు కదా. ఆడవాళ్ళు మాత్రం అవసరమే. ఆడవాళ్ళు లేకపోతే there is no society. Thank you.
అనే చెప్తారు. అయితే అమ్మాయి తాలూకా బట్టలు సరిగ్గా లేవు, లేకపోతే అమ్మాయి అర్ధరాత్రి అంటే రాత్రి ఏడున్నర తర్వాత బయట తిరిగే అమ్మాయి అంటే క్యారెక్టర్ లేని అమ్మాయి కదా అని చెప్పి నిర్భయ కేసులో ఎవరైతే చేశారో వాళ్ళు అన్నారు. అంటే మేము రాత్రి ఎక్కడ రాత్రి ఏడున్నర తర్వాత బయట తిరగకూడదు, బట్టలు సరిగ్గా వేసుకోవాలి, స్ట్రేంజర్స్ ని నమ్మకూడదు, ఇవన్నీ ప్రతి ఇన్సిడెంట్ లోనే చెప్తూ ఉన్నారు. మరి ఈసారి ఏం జరిగిందండి? వర్క్ ప్లేస్ లో టెంపుల్ తర్వాత అంతగా సేక్రెడ్ అని భావించే ఒక హాస్పిటల్లో డ్యూటీలో ఉన్న ఒక అమ్మాయి మీద జరిగింది. మరి దీనికి ఏం చెప్తారు ఇప్పుడు? సో ప్రతి దగ్గర కూడా ఇది ఎప్పుడూ జరుగుతూ ఉన్నదే. ఒక దగ్గర ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతుంది, దేశం మొత్తం ప్రొటెస్ట్ చేస్తారు, కొన్ని రోజులకి మళ్ళీ మర్చిపోతాము, మళ్ళీ ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది. సో ఇది ఒక సైకిల్ లాగా కంటిన్యూ అవుతూనే ఉంది. ఈ సైకిల్ ఎవరు బ్రేక్ చేస్తారు, ఎప్పుడు బ్రేక్ అవుతుంది? సో మా ఈ ప్రొటెస్ట్ అనేది ఆ సైకిల్ బ్రేక్ అవ్వడం కోసం చేస్తున్నాము. ఎవరైతే అమ్మాయి, she one of our sisters who has died today. So ఆ అమ్మాయికి న్యాయం చేకూరాలి, ఇంకే అమ్మాయికి ఇలాంటిది జరగకూడదు. ఎందుకంటే వర్క్ ప్లేస్ లో ఒక డాక్టర్ అయిన ఒక అమ్మాయి చనిపోయిందంటే డాక్టర్ చనిపోయింది కాబట్టి మేము చేయట్లేదు, ఒక చదువుకున్న ఒక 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 అమ్మాయి ఇలా జరిగింది అని అంటే ఇంకా ఎంతమంది ఫ్యామిలీస్ లో పిల్లల్ని, ఆడపిల్లల్ని చదివించడానికి ముందుకొస్తారు, ఇలా పంపించడానికి ముందుకొస్తారు. మా ఇంట్లో నేను బయటకు వచ్చి కొంచెం లేట్ అయితేనే ఇప్పుడు భయపడుతున్నారు. డ్యూటీలో ఉంటే ఒకప్పుడు లేట్ అయింది అంటే అమ్మ ఇప్పుడు లేట్ అయింది కదా, ఇప్పుడు ఇంటికి ఏమొస్తావు, హాస్పిటల్లోనే పడుకో అని చెప్పే మా అమ్మ నాన్నలు ఇప్పుడు నేను హాస్పిటల్లో పడుకుంటానంటే భయపడతారు. సో the సైకిల్ని బ్రేక్ చేయగలిగేది ఎప్పుడు, ఎవరు? దీనికి ఒక ఆన్సర్ కావాలి. అందుకనే మనం ఈరోజు ఈ ప్రొటెస్ట్ చేస్తున్నాం. Thank you very much.
Track courts which is very very important. So fast track court లేకపోతే ఈ కేసులు సంవత్సరాల కొద్దీ కోర్టుల్లో ఉంటాయి. ఆ తర్వాత వాళ్ళకి ఏం జరిగిందో కూడా మనకు తెలియదు. So and the third thing is publicise చేయాలి. అంటే ఇక్కడ ఎవరికైతే శిక్ష పడిందో కల్ప్రిట్స్కి అది పబ్లిసైజ్ చేయాలి. మనం ఈవెంట్నే పబ్లిసైజ్ చేస్తున్నాం కానీ ఈ కల్ప్రిట్స్కి ఏమైందో మనకు తర్వాత తెలియటం లేదు. సో ఇది వైడ్గా పబ్లిసైజ్ చేయాలి. మొన్న మన ఇండిపెండెన్స్ డే స్పీచ్లో కూడా ప్రైమ్ మినిస్టర్ గారు చెప్పింది ఇదే. సో పబ్లిసైజ్ చేయాలి అంటే కల్ప్రిట్స్కి పడిన శిక్షని ఖచ్చితంగా పబ్లిసైజ్ చేయాలి. And providing safe environment at work, yes, safe place to work.
Safe, the hospital, yes, the hospital will be safe places. They should declare.
ఇప్పుడు మనం మనం పనిచేసే మనం పనిచేసే
Any workplace has
Any
ప్లేస్లోనే సేఫ్టీ లేకపోతే
When act is
any workplace.
చాలా కష్టం అవుతుంది.
amended, people get feared.
And and as our members have suggested, capital punishment.
Yeah,
Capital punishment is the only way. Capital punishment should be done for all culprits. And last but not the least, community participation.
yeah.
So community participation లేకుండా ఏ వర్క్ కానీ ఏది కానీ సఫలీకృతం అవ్వదు. సో గవర్నమెంట్ ఎంత ఎన్ని ఆర్డర్స్ చేసినా ఎన్ని ఇది చేసినా కమ్యూనిటీ పార్టిసిపేషన్ ఉండాలి. అంటే ఒక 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 వ్యక్తికి ఒక అన్యాయం జరుగుతుంటే పక్క నుంచి చూసి వెళ్ళిపోకుండా ప్రతి కమ్యూనిటీలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా స్పందన పొందితే ఈ రోజు ఇలాంటి సంఘటన జరిగి ఉండేది కాదు. హాస్పిటల్లో చాలా మంది ఉండుంటారు. సో ఈ హాస్పిటల్ మనకి అక్కడ ఈవెంట్ ఏంటి జరిగిందన్నది మనకు తెలియదు, కానీ హాస్పిటల్లో ఇంతమంది ఉన్నప్పుడు డెఫినెట్గా ఎవరో ఒకరు అంటే మనకి దీనికి సంబంధం లేదు అని చెప్పి వెళ్ళిపోకుండా, ఇప్పుడు కారిడార్లో ఇక్కడ అందరూ అందరూ డాక్టర్స్ ఉన్నారు, కారిడార్లో ఎవరైనా పేషెంట్ కొలాప్స్ అయిపోతే ఈ పేషెంట్ నా పేషెంట్ కాదని చెప్పి మనం వెళ్ళిపోము, ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి సిపిఆర్ చేస్తాం. అలాగే community participation to prevent all these acts against women is very very important. Thank you, thank you so much.